కారంపూడి మండల కేంద్రంలోని శ్రీనివాస పాలడైరీని గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సోమవారం ప్రారంభించారు. palnadu ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రభుత్వ పరంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే యరపతినేని తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించేంత వరకు నిల్వ ఉంచుకునేందుకు కోల్డ్ స్టోరేజ్లను కూడా త్వరలో ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. palnadu ప్రాంతంలో పాడి పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం తరపున చర్యలు తీసుకుంటామని వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు తెలిపారు. కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్మారెడ్డి చలమారెడ్డి, మాజీ ఐజీ చిరుమామిళ్ల వెంకట నర్సయ్య, డైరీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస డైరీ తరఫున అభివందనలు తెలియజేస్తున్నాను అంబటి నవకుమార్ గారికి, ఇంకా గురజాల గురజాల ఎంపీపీ జాస్తి గంగారావు గారు, మరిపోతే మన లక్ష్మీనారాయణ గారు.
పారిశ్రామికంగా కూడా చాలా అభివృద్ధి చేయాలని కూడా మనం ప్లాన్ చేస్తా ఉన్నాం. ఒక పక్క మరి ఎలక్ట్రిసిటీ కానీ, ఒక పక్క అదేవిధంగా సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ, లేకపోతే కోల్డ్ స్టోరేజీలు. ఈరోజు ఇప్పుడు రెండు నియోజకవర్గాల్లో కూడా కోల్డ్ స్టోరేజీలు కూడా ఈరోజు రైతు ఎవరైతే పండించిన ధాన్యాలు ఉన్నాయో, మిర్చి కానీ మిగతా ధాన్యాలు ఉన్నాయో వాటిని కూడా మరి రేటు బాగా వచ్చినప్పుడు అమ్ముకోవడానికి, నిల్వ చేసుకోవడానికి కూడా కోల్డ్ స్టోరేజీలు కూడా ఈరోజు చాలా మనకి palnadu ప్రాంతంలో వస్తూ ఉన్నాయి. అదేవిధంగా భవిష్యత్తులో ఇంకా స్పోర్ట్స్ యూనివర్సిటీలు కానీ, అదేవిధంగా మెడికల్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, అటు ఎడ్యుకేషన్ పరంగా ఇటు పారిశ్రామికంగా సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ, లేకపోతే ఒక ఐదు వందల మెగావాట్ల సోలార్ సిస్టమ్ కూడా ఇటు గురజాల ప్రాంతం, palnadu ప్రాంతాల్లో మనకు రాబోతా ఉంది. అన్ని విధాలుగా ఎక్కడైతే నిరుద్యోగ సమస్య ఉందో ఆ నిరుద్యోగ సమస్యను కూడా పరిష్కారం చేయడానికి అన్ని విధాలుగా పారిశ్రామికంగా మరి ఆ, palnadu అభివృద్ధి చేయడానికి కూడా ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కాబట్టి.
అట్లాగే పశువులకి వాటికి కావాల్సినటువంటి ఆహారాన్ని కూడా ప్రభుత్వం ద్వారా కొంత సహకారాన్ని ఇస్తా ఉంది. దీనివల్ల పశువుల పెంపకం చాలా తేలికవుతుంది. ఇలాంటి పశువుల హాస్టల్ని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో మొదటిసారి తీసుకొచ్చి దాన్ని చక్కగా ప్రోత్సహిస్తా ఉన్నారు. రానున్న కాలంలో ఇది దీని పాడి పరిశ్రమ అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని చెప్పేసి పశువులు పెంచుకోవడం కూడా చాలా ఈజీ, దాని మీద ఆదాయం వస్తుంది కాబట్టి ఆసక్తి పెరుగుతుంది. వీటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని రైతాంగాన్ని కోరుతా ఉన్నా. ఈ పశువుల హాస్టల్ వచ్చిన కాడ తప్పనిసరిగా దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే రైతాంగానికి ఉపయోగపడుతుంది. ఈ పాడి పరిశ్రమ బాగా అభివృద్ధి చేసుకుంటే రైతు ఆర్థిక ప్రగతికి ఎంతో ఉపయోగపడుతుంది. రానున్న కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా రైతాంగానికి పాడి పరిశ్రమ అభివృద్ధికి కావాల్సినటువంటి చేయూత సహకారం అందించడం జరుగుతుంది. ఇలాంటి ప్రైవేటు శ్రీనివాస మిల్క్ ప్రొడక్ట్స్ లాంటి చిల్లింగ్ సెంటర్స్ భవిష్యత్తులో రావాలి. ఈ కంపెనీ ఇంకా బాగా అభివృద్ధిలోకి రావాలి. ఇక